మై ఫ్రెండ్స్ నా రిస్పెక్ట్ మీ ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం సార్ సో రా నువ్వు కూడా రా ఐ విల్ నాట్ కమ్ రా రా ప్లీజ్ సార్ వెరీ క్లోజ్ ఫ్రెండ్ అండ్ అండ్ ఆ కాన్సెప్టే నాది ఓకే సో ఏంటంటే సెలబ్రిటీస్ తీసుకొచ్చి మీ వెడ్డింగ్ వీడియో ఉంది కదా అది ప్లే చేస్తారు ఇప్పుడు ఈ వెడ్డింగ్ వీడియోస్లో చిన్న ఎవరు వచ్చారు మీ వీడింగ్ సో దాని గురించి మాట్లాడతారు ఇది కాన్సెప్ట్ నాది సో ఆ ఛానల్ అది వెరీ పాపులర్ సార్ మీరు లేదంటే నేను ఫోర్స్ చేసి తీసుకెళ్ళాను సో ఆ కంపేర్ చేసిన అమ్మాయి చెప్పింది మేడం హౌజ్ ఇట్ టు బి మ్యారీడ్ టు హ్యాండ్సమ్ అండ్ గుడ్ లుకింగ్ అండ్ సెక్సీ అండ్ వెరీ గుడ్ బాడీ ఇలాంటి ఒక హ్యాండ్సమ్ వాళ్ళని లవ్ చేసి పెళ్లి చేసిన అదే ఒక్క నిమిషం ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఇతనే హ్యాండ్సమ్ ఉంటావు నువ్వు అంటుంది ఆ అమ్మాయి షాక్ అయిపోయింది అండ్ షీ మీన్స్ ఇట్ సో అంత సీన్ లేదు ఓకే అంత నార్మలే నువ్వేంటి అంత బిల్టావు దాన్ని నేను కామెడీ అదే ఏంటి ఏంటి నీ కొంచెం ఇంత ఫాల్స్గా నేను ప్లేస్ చేస్తుంది ఫాల్స్గా ఐ ఆమ్ గుడ్ లుకింగ్ కదా నాకు సిక్స్ ప్యాక్ ఉంది నేను ఇంత అంతగా ఉన్నాను కదా రబేష్ అని వెళ్ళిపోయింది సో షూటింగ్లోనే షూటింగ్ అది ఓకే ఫైన్ షీజ్ లైక్ దట్ సీ సార్

i look after them i have dosed them but i look after them i have given them a house every month i send this much money and uh, i deposit this much money in my son's future thing so like this all that is there just that i'm away that's all okay so you did not again get into any relationship with anybody? Uh, i tried but it didn't work out so what did, did not try did no, not work out <laughs> i don't know sir maybe uh, i am unlucky in love సొసైటీ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా లేకపోతే కెరీర్లో కో యాక్టర్స్ వీళ్ళందరూ కూడా కాలేజ్ డేస్ లెవెల్లోని మీకు ఎక్కువగా మీ కెరీర్ గ్రోత్కి కానీ మీ సక్సెస్కి కానీ ఒక మారల్ సపోర్ట్ ఇచ్చి ఎస్ యూ కెన్ డూ రా యూ కెన్ డూ అని చెప్పిన వాళ్ళు గురించి చెప్పాలంటే ఎవరండి ఫ్యామ్ ఫ్రెండ్సా ఫ్యామిలీయా నా ఇంట్లో ఒక పెద్ద మిర్రర్ ఉంది అది సార్ ఐఎమ్ మై ఫ్యామిలీ ఐఎమ్ మై మోటివేషన్ ఐఎమ్ మై ఇన్స్పిరేషన్ ఇది ఆనెస్ట్ మన బికాస్ ఎవ్రీబడి ఎల్స్ వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఉంటుంది వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబుల్ ఉంటుంది సో దే విల్ కమ్ అండ్ దే విల్ గో లైక్ క్లౌడ్స్ పాసింగ్ క్లౌడ్స్ బట్ ద హార్ష్ రియాలిటీ ఏంటంటే యూ యువర్ సెల్ఫ్ అంతే మీరు చెప్పిన దాని ప్రకారం రైట్ ఫ్రమ్ యువర్ చైల్డ్హుడ్ తీసుకుంటే మీరు ఆల్ ద వైల్డ్ అప్పటి నుంచి క్రికెట్ బాల్ ఫాదర్ వేసిన దగ్గర నుంచి టిల్ డేట్ మీరు ఒక లోన్లీ పర్సన్ లా కనిపిస్తున్నారు నాకు నాట్ అవుట్ ఆఫ్ చాయిస్ అలా అయిపోయింది బట్ ఐ డోంట్ లైక్ టు బి అలోన్ బట్ ఐఎమ్ బట్ యుర్ నాట్ ఎ లోన్ ఆఫ్ కోర్స్ మేము అందరూ మిమ్మల్ని ఎంతో లవ్ చేస్తాం ఇండస్ట్రీ లవ్ చేస్తుంది అండ్ డైరెక్ట్ మై హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇస్ వెన్ ఐ గో టు షూటింగ్ అందరికీ సార్ ప్యాకప్ అంటే పకపా వెళ్ళిపో ప్యాకపా ప్యాకపా అయిపోయిందా ఓకే రేపు మళ్ళీ వెళదాం ఐ ఫీల్ సాడ్ సో ఐ ఐ లవ్ షూటింగ్ ఐ లవ్ దట్ ఈస్ మై ఫ్యామిలీ దే ఆర్ మై ఫ్యామిలీ ఐఎమ్ వెరీ హ్యాపీ అట్ షూటింగ్స్ ద పీపుల్స్ సార్ మీ స్పాట్లో లేదంటే బోర్ కొడుతుంది సార్ అంటారు సో ఐఎమ్ దేర్ ఐ యున్ బిలీవ్ లైక్ అర్జున్ సన్ ఆఫ్ వైజింతి డైరెక్షన్ టీమ్ని ఇంట్రీస్ చేస్తాను అని డైరెక్టర్ రండి అంటారు అవుట్ ఆఫ్ హ్యాబిట్ sir direction team into because i was that is my family yeah loved so much you know yes. so uh, what love i didn't get from family and friends mm -hmm. i get it in my career and my in my work really yeah, as chaplin said life is uh, comedy at long shot <laughs> <Huh>? <laughs> and life is tragedy <laughs> at mean, close, no, close shot. Up. close shot you know? ఎస్ ఎస్ బట్ యార్ ఆర్ యు ఆర్ వెరీ లక్కీ ఇన్ ఏ వే అంటే బెటర్ దెన్ సేవ్ సో మెనీ పీపుల్ మీరు ఏ కెరీర్ అయితే మీ ప్రొఫెషన్గా మీరు ఎంచుకున్నారో ఆ కెరీర్లో ఆ ప్రొఫెషన్లో మీరు యూఆర్ లవ్డ్ సో మచ్ అది చాలా తక్కువ మందికి దొరుకుతుంది చాలా చాలా తక్కువ మందికి ఎలా అంటే వచ్చాడా షూటింగ్కి పోయాడా అమ్మా ఇబేంద్రబాబు వీడు వర్క్ ఇంకెడితే మనకి రేపటి వరకు వర్క్ లేదు ట్రూ ట్రూ ట్రూట్ కదా టీవీ సీల్ చేసినప్పుడు ద జర్నీ సో ఫర్ ఇయర్స్ టు గెదర్ యూ ట్రావెల్ యాజ్ అండ్ అర్జున్ సన్ ఆఫ్ వైజంతి ఆల్మోస్ట్ ఇయర్ మోర్ దెన్ సో ద ప్రాసెస్ వాస్ లాంగ్ ఎవ్రీ మంత్ యు నో వీ మీట్ యూనో టుడే మార్నింగ్ బాబు కాల్ చేశారు అండ్ ద అండర్స్టాండ్ సో సార్

ఇయర్స్ ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ త్రీ ఇయర్స్ స్టార్ట్ ఆఫ్ త్రీ డికేట్స్ అప్పుడు మీరు బబ్లు నాకు తెలుసు ఐ హౌ యువర్ క్యూట్ చాక్లెట్ బాయ్ లాగా ఆ రోజున మీకు ఏ రకమైన లవ్ ఉన్నదో ఈ రోజు కూడా మీరు బబ్లూవే అందరికి బు బబ్లు అంటే చైల్డ్ లాగా ఫీలింగ్ అవాయిడ్ చేశాను తెలుగు వచ్చినప్పుడు బబ్లు బు పిలవదు తమిళ ఇండస్ట్రీలో ఐ వాంట్ పీపుల్ టు ఫొర్గెట్ దట్ ఐ వాంట్ పీపుల్ టు రిమెంబర్ మీ పృథ్వీ పృథ్వీ పృథ్వీరాజ్ ఇదేంటి బబ్లు డు డుబ్ ముందు బులు డు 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 అంటారాజ్ బిల్ అండి కానీ ఇప్పుడు ఈ మధ్య ఆయన బబ్లు పృథ్వరాజ్ అంటారు నేనే చెప్తాను ఎందుకంటే ఇప్పుడు పృథ్వీ అని యాక్టర్ ఉన్నారు ఇంకో ఫైట్ మాస్టర్ ఉన్నారు సో మలయాళం ఒక పృథ్వీరాజు ఉన్నారు తమిళ్ టూ త్రీ పృథ్వీరాజు సో ఏ పృథ్వీరాజు సార్ పెళ్లి ఆ పెళ్లి పృథ్వీరాజు చెప్పడం ఒక అనిమల్ అనిమల్ పృథ్వీ ఏ అనిమల్ వచ్చిందృథ్వీరాజు చాలా బాగుంది కదా టు బు వచ్చింది కూడా ఒక రకంగా

when you fall down how you get up and it is very important very important very